అవసరమైతే నేను అడుగు వెనకేస్తా తప్ప పవన్ కళ్యాణ్ గారిని ముందుని నడిపించే విధంగా మన అందరం కూడా ముందుకెళ్దామని చెప్పి ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను రాబోయే రోజుల్లో కూడా ఈ అవినీతి ప్రభుత్వం ఏ విధంగా యువతకు నిరాశ కలిగించిందో ఏ విధంగా యువతకును అంధకారం నిండిందో మీ అందరూ తెలుసు ఇక్కడి నుంచి కొంత దూరంలోనే రణస్థలంలో జనవరి మాసంలో జనసేన పార్టీ తరఫున మేము యువశక్తి కార్యక్రమం ఏర్పాటు చేశాం ఆ రోజు యువతలో ఉన్న ఆందోళన ఎందుకు మేము వలసలకు పోవాలి మా ఉద్యోగాల కోసం ఎందుకు దూర ప్రాంతాలకి మేము మా గ్రామాలు వదిలేసి మా తల్లిదండ్రులను వదిలేసి మేము ఇంత కష్టాలు పడాలనేది పదే పదే చెప్పుకుంటూ వచ్చినప్పుడు చాలా ఆశ్చర్యం కలిగించింది ఇబ్బంది కలిగించింది ప్రభుత్వాలు వచ్చినప్పుడు పార్టీలు కేవలం ఇక్కడున్న వనరులు దోచుకుంటున్నారు లేదా ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన ఉపాధి అవకాశాల గురించి మర్చిపోయి ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా అసలు ఏమాత్రం కూడా శ్రద్ధ వహించలేదు విశాఖపట్నంలో ఐటీ ఎస్సెట్స్ గురించి అదేవిధంగా అక్కడ ఐటీ ఇండస్ట్రీ తీసుకురావాలని గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఆ విధంగా ఆ రోజున ఏ విధంగా కష్టపడి పనిచేశారో ఈరోజు విశాఖపట్నం ఏమైపోయిందో అందరూ చూస్తూనే ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ విషయంలో పొరుగు రాష్ట్రం ఒరిస్సా సింగపూర్ యూనివర్సిటీతోటి భాగస్వాములై ఒక అద్భుతమైన ఒక వరల్డ్ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఒరిస్సా భువనేశ్వర్లో వాళ్ళు నిర్ణయిస్తే మన ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల నుంచి కథలు చెప్పుకుంటూ తిరుపతిలో యాభై ఎకరాలతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామని కేవలం ప్రకటనలకే పరిమితం అయ్యారు తప్ప మన యువత కోసం ఎక్కడ కూడా ఆలోచించలేదు దయచేసి మీరందరూ కూడా ఇంతమంది వచ్చారు ఈరోజు ఈ సభకి ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఈ సభని ఖచ్చితంగా టీవీలో చూస్తున్నారు ఒక్కసారి మీరు ఆలోచించండి మన భవిష్యత్ ఏమైపోతుంది ఏ విధంగా ఒక నిర్ణయం వలన ఇటువంటి ముఖ్యమంత్రి వలన జగన్మోహన్ రెడ్డి వారి ప్రభుత్వం వలన ఎంత నష్టం కలిగింది మన రాష్ట్రానికి ఎన్ని అద్భుతమైన అవకాశాలు మనం పోగొట్టుకున్నామో దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఒక్కసారి మీరు ఆలోచించాల్సింది ఆ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏ రోజైతే మీరు అందరు స్పందించారు ఆ రోజున ఎంత పొరపాటు జరిగిపోయింది అనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి రాష్ట్రాన్ని మనం అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాలి రాబోయే రోజుల్లో సంక్రాంతి లోపు తప్పకుండా ఇరు పార్టీలు కలిసి ఒక చక్కటి మేనిఫెస్టో తయారు చేసి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నుంచి సూపర్ సిక్స్ ఏర్పాటు చేశారో గతంలోనే జనసేన పార్టీ నుంచి ఒక అద్భుతమైన ఆలోచన తోటి షణ్ముఖ వ్యూహాన్ని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆవిష్కరించారో దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మన కార్యకర్తలు నాయకులందరూ కూడా సిద్ధం అవ్వాలి ప్రతి ఇంటికి వెళ్ళి ఏ విధంగా యువతకు మన ఉపాధి అవకాశాలు కల్పించడానికి సిద్ధమయ్యామో ఏ విధంగా మనం వాళ్ళ కాలపైన వాళ్ళు నిలబడి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చక్కటి పరిశ్రమలు ఏర్పాటు చేసుకోగలుగుతారో ఏ విధంగా ప్రతి నియోజకవర్గంలో ఒక గ్రోత్ సెంటర్ తీసుకురాగలుగుతామో దాన్ని మీరందరూ కూడా దృష్టి పెట్టుకోవాలని పదే పదే చెప్పుకుంటూ రాబోయే రోజుల్లో దయచేసి మీరందరూ కూడా ఇంత సుదీర్ఘమైన ప్రస్థానం బహుశా రాజకీయాల్లో ఎవరు చేసి ఉండరు చంద్రబాబు నాయుడు గారు పడిన కష్టాలు ఆయన ఎదుర్కొన్న సమస్యలు ఆయనకున్న అనుభవాన్ని పవన్ కళ్యాణ్ గారి ఈ కొత్త ఉత్తేజాన్ని ఈ నాయకత్వాన్ని కూడా కలుపుకుని రాష్ట్రానికి మంచి రోజులు తీసుకురావాలి ఖచ్చితంగా ఒక అద్భుతమైన ప్రభుత్వాన్ని మనం స్థాపించబోతున్నాం రాష్ట్ర ప్రజలకి ఒక చక్కటి సంకేతం ఈరోజు ఈ ఉభయ పార్టీలు కలిసి ఇంత అద్భుతమైన కార్యక్రమంలో మనం పాల్గొనడం ఒక గొప్ప కార్యక్రమంగా మనం భావించడమే కాకుండా మరొకసారి లోకేష్ గారిని ఆయన ఈ మూడు వేల కిలోమీటర్ల పాదయాత్రలో రెండు వందల అరవై రెండు రోజులు ఆయన చేసిన ఈ ప్రస్థానంలో ఎన్నో లక్షల మంది కలిశారు ఎంతో ఓపిక్గా ఆయన చేశారు మీకు వచ్చిన నాలెడ్జ్ని విజ్డమ్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో మన ప్రజలకి అంకిత భావంతో మీరు పనిచేస్తారని భవిష్యత్తులో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి ఒక అద్భుతమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకి అంకిత భావంతో పనిచేస్తామని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరి తెలుపుకుంటూ జనసేన పార్టీ తరఫున ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డామో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా మనందరం కలిసి పనిచేసుకుని ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో కూడా మన నాయకత్వాన్ని మనం పెంచుకునే విధంగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే విధంగా మీరందరూ కూడా కృషి చేస్తారని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఈ కలయిక రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని చేసిన కలయిక దాన్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఐక్యత ఖచ్చితంగా వర్దిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు